ఎటువంటి అనుమతులు లేకుండా ఇరిగేషన్ మరియు ఆర్ఎండ్బీకి సంబంధించిన అర ఎకరా భూమిని ఆక్రమించి మసీదు నిర్మాణం చేపట్టడం మంచిది కాదని గ్రామస్తుల అభిప్రాయం మేరకు ఎవరికి ఇబ్బంది లేని చోట అధికారుల అనుమతులతో మసీదు నిర్మాణం చేపడితే మంచిదని బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి అన్నారు. విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలో ఎటువంటి అనుమతులు లేకుండా మసీదు నిర్మాణం చేపట్టబోతున్న ప్రాంతాన్ని జిల్లా బీజేపీ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న వ్యక్తి చికెన్ దుకాణం పేరుతో ఒక షెడ్డు ఏర్పాటు చేసి కొంతకాలం గడిచిన తర్వాత ఆ దుకాణానికి మైకులు పెట్టి మసీదుగా మార్చి నేడు మసీదు నిర్మాణం చేపట్టడం గ్రామస్తులు వ్యతిరేకిస్తున్నారన్నారు. గ్రామస్తుల అభిప్రాయం మేరకు ప్రభుత్వం అనుమతులతో మసీదు నిర్మాణం చేపట్టాలని అన్నారు. ఈ అక్రమ కట్టడంపై జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని, పై సమస్యపై అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఆయన వెంట బీజేపీ కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇండ్ల రాఘవేంద్ర, కొనిదెల చంద్రశేఖర్, నిమ్మల శశికుమార్, ప్రదీప్ రెడ్డి, సుబ్బారావు, కృష్ణ ఉన్నారు.
విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలో ఒక ఏదైతే పీడబ్ల్యూకి సంబంధించినటువంటి స్థలంలో కొంతమంది వ్యక్తులు ఆక్రమించి దాని రోజు ఏంటంటే కొన్ని రోజుల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి కూడా సాగు చేస్తూ ఈరోజు దాంట్లో అనుమతి లేని భవనాన్ని నిర్మాణం చేసి అదేవిధంగా దానిని ఒక మసీదుగా రూపుదిద్ది దానికి మైకులు ఏర్పాటు చేసి ప్రతినిత్యం కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలోని ప్రజలందరూ కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నా కూడా ఈరోజు కూడా ఆయన దాన్ని పట్టించుకోకుండా దాన్ని అదేవిధంగా కొనసాగడం చేస్తున్నారు. ఏదైతే ఈ భవన ఆడ కట్టినటువంటి నిర్మాణానికైతే కానీ విద్యుత్ కనెక్షన్కి అయితే కానీ ఎటువంటి అనుమతులు లేకుండా నిర్మాణం చేయడం జరిగింది. దాని మీద ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి అధికారులు ఎవరు కూడా దాని మీద చర్య తీసుకోలేదు. దీని మీద ఏంటంటే మేము జిల్లా పార్టీ వైపు నుంచి కూడా దీని అందరూ కూడా కలెక్టర్ గారి దృష్టికి, అదేవిధంగా ఎలక్ట్రికల్ ఈ దృష్టికి తీసుకెళ్లి పీడబ్ల్యూ అధికారులతో కూడా మాట్లాడి దీని మీద చర్య తీసుకునే విధంగా ప్రయత్నం చేస్తాము. అదే ఏదైనా హిందువులు ఒక గుడి నిర్మాణం చేయాలంటే దానికి మీకు అనుమతులు కావాలని చెప్పి పంచాయతీ తీర్మానం కావాలని చెప్పి అడగడం జరుగుతుంది. ఈరోజు ఈ మసీదుని నిర్మాణం చేసేదానికి ఎటువంటి పర్మిషన్ ఇచ్చారో ఈ గ్రామంలో ఉన్నటువంటి అధికారులు, గ్రామాధికారులు కూడా తెలియజేయాలి. అదేవిధంగా మండలాధ్యక్షుడు కూడా దీనికి మండల ఎంఆర్ఓ గారు కూడా దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకనంటే గ్రామంలో ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణాన్ని ఈరోజు గందరగోళం చేస్తూ ఏదైతే అధికార పక్షానికి సంబంధించిన నాయకులు కొంతమంది ఏంటంటే వాళ్ళకి విరాళాలు ఇచ్చి గుడి కట్టుకోమని చెప్పడం కరెక్ట్ కాదని చెప్పి భారతీయ జనతా పార్టీ దీన్ని వ్యతిరేకిస్తుంది.
మీరు గుడి కట్టుకునే దానికైనా కానీ, మసీదు కట్టుకునే దానికైనా, చర్చి కట్టుకునే దానికైనా పర్మిషన్ ఏది? పర్మిషన్ లేకుండా మీరు ఏ విధంగా నిర్మాణం చేస్తారు? నిర్మాణం చేస్తే ఏ విధంగా మీరు చూస్తున్నారు? పీడబ్ల్యూ అధికారులకి అనేక సార్లు ఈ గ్రామస్తులు కూడా దాన్ని ఆక్రమించారని చెప్పినప్పటికీ కూడా దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఆర్ఎన్బిలో రోడ్డుకి అడ్డంగా దాన్ని నిర్మాణం చేసినప్పుడు కూడా ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. ఈరోజు మనం అనేక గ్రామాల్లో, అనేక ప్రాంతాల్లో హైవేలు ఇట్లన్నిటి చూసేటప్పుడు చూస్తున్నాం. రోడ్డుకి అడ్డంగా వచ్చినటువంటి చేసుకునేటప్పుడు సరైన ప్రాంతంలో నిర్మాణం చేసుకుంటే అది ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు. ప్రజలందరూ అభిప్రాయం మేరకు ఏంటంటే నిర్ణయం తీసుకొని ఏది ఎక్కడ చేస్తే బాగుంటుందనే నిర్ణయం తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తుంది. దీని మీద ఖచ్చితంగా ఏదైతే పార్లపల్లి గ్రామ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.
సమస్య ఇక్కడ ఇది మల్దేవికి సంబంధించిన సమస్య. ఇక్కడ వచ్చి ఖాదర్ బాషా అనే అతను చికెన్ సెంటర్ పెట్టుకునేదానికి ఒక కొట్టు తాత్కాలికంగా నిర్మించి దాన్ని చికెన్ సెంటర్ అని చెప్పాడు. దానికి ఎవరు వ్యాపార రీత్యా ఎవరు మేమేం అనుకోలేదు. ఈరోజు మసీదు పెట్టి రోజు నమాజ్ చేస్తూ మాకు ఇబ్బంది కలిగిస్తున్నాడు. కరెంటు కూడా అక్రమంగా దాంట్లో లైన్ తీసుకున్నాడు. కరెంటు వాళ్ళకి కూడా ఫిర్యాదు చేశాము. తర్వాత అక్కడ మాకు మహాలక్ష్మ చెట్టు ఉన్నది. ఆ మహాలక్ష్మ చెట్టు మేము దాన్ని పూజించుకుంటా ఉన్నాం. మహాలక్ష్మి చెట్టుకి ఎవరు పెళ్ళైనా ఇక్కడ అందరూ అక్కడికే వెళ్తుంటాం. ఈ విధంగా మసీదుగా ఆక్రమించి మాకు అనివార్యంగా కలిగిస్తున్నాడు. కాబట్టి స్థలం ఇది ఆర్అండ్బి పీడబ్ల్యూ, ఆర్అండ్బి పీడబ్ల్యూ.
స్థలం ఎవరిది?
దీని
ఇక్కడ మల్దేవ్ సెంటర్లో ఖాదర్ బాషా అనే వ్యక్తి ఆర్అండ్బి ఇరిగేషన్కి సంబంధించిన స్థలాన్ని ఆక్రమించుకొని ఇక్కడ కొద్ది కాలంగా చెట్లు, అరటి చెట్లు వేసుకొని సాగు చేసుకుంటా ఉన్నాడు. చెట్లు వేసుకుంటున్నాడు, సాగు చేసుకుంటూ జీవనాధారంగా ఉండాలని వదిలేసాము. కానీ అదే స్థలంలో ఇప్పుడు చికెన్ కొట్టు కడుతున్నానని చెప్పేసి దాంట్లోనే మసీదుని, తాత్కాలిక మసీదుని ఏర్పాటు చేసి అక్రమంగా విద్యుత్ కరెంటు తీసుకొని మైకులు పెట్టి పెద్ద పెద్దగా నమాజ్ చేస్తూ ఇంత సౌండ్ పొల్యూషన్తో మాకు ఫోన్లు మాట్లాడాలన్నా, పిల్లలు చదువుకోవాలన్నా చాలా ఇబ్బంది కలిగిస్తూ ఉన్నాడు. దానివల్ల గవర్నమెంట్ వారు, పై అధికారులు తగు చర్యలు తీసుకొని ఈ మసీదు ఇక్కడ లేకుండా చూడాలని మేము కోరుతున్నాం.